అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆ మాజీ మంత్రి మనసు పీకేతాందా? పాత నియోజకవర్గం మళ్లీ రా రా రమ్మని కన్ను గీటుతోందా? ఈయనగారు కూడా వస్తున్నా వచ్చేస్తున్నా మనసంతా నువ్వే అంటూ ఏకంగా కార్య ర్యాలీ పెట్టి బల ప్రదర్శన చేసేస్తున్నారా? మరి ఇప్పటికే అక్కడున్న వైసీపీ ఇన్ఛార్జి పరిస్థితి ఏంటి? గత ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం కావాలని అక్కడి నుంచి పక్కకు పంపించినా తిరిగి నాకు అదే కావాలంటున్న లీడర్ ఎవరు? ఏదో assembly segment?
Jogi Ramesh YCP హయాంలో ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి 2 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేశారు. అటు టీడీపీలో chandrababu, లోకేష్, ఇటు జనసేనలో pawan kalyan మీద శృతి మించి విమర్శలు చేశారన్న అభిప్రాయం ఉంది. అందుకే రెండు పార్టీల హిట్ లిస్టులో ఉన్నట్టు చెప్పుకుంటారు. Jogi Ramesh స్వస్థలం మైలవరం నియోజకవర్గం. కానీ 2009 సర్దుబాటులో భాగంగా ఆయన్ని పెడనకు పంపి మొదటిసారి టికెట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. అప్పుడాయన విజయం సాధించారు. ఇక 2014లో వైసీపీ అభ్యర్థిగా మైలవరం నుంచి పోటీ చేసి కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ఓట్లు చీల్చడంతో ఓడిపోయారాయన. ఆ తర్వాత 2019లో పాత నియోజకవర్గమైన పెడన వెళ్లి గెలిచి బీసీ కోటాలో మంత్రి కూడా అయ్యారు. ఇక 2024 వచ్చేసరికి మొత్తం సీన్ మారిపోయింది. వైసీపీ అధిష్టానం చేసిన మార్పులు చేర్పుల్లో భాగంగా సిట్టింగ్ స్థానం పెడన, స్వస్థలం మైలవరంను వదిలేసి పెనమలూరు బరిలో దిగి ఘోరంగా ఓడిపోయారు జోగి. దాంతో ఫలితాల తరువాత ఆయన్ని తిరిగి మైలవరం ఇన్ఛార్జిగా నియమించింది అధిష్టానం. Jogi Ramesh రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పెడనలో అదే సామాజిక వర్గానికి చెందిన ఉప్పాల రాముకి జగన్ టికెట్ ఇవ్వగా అక్కడా ఓటమి తప్పలేదు. ప్రస్తుతం ఉప్పాల రామునే పెడన ఇన్ఛార్జి కాగా ఆయన భార్య హారిక జడ్పీ చైర్పర్సన్. 2019లో ఇక్కడ Jogi Ramesh గెలిచినా అప్పుడు ఉప్పాల రాము వర్సెస్ జోగి రమేష్గా వర్గపోరు నడిచింది. మరోవైపు గత ఎన్నికల్లో కూడా జోగి తనకు పెడన, తన పెద్ద కుమారుడు రాజీవ్కు మైలవరం టికెట్స్ ఇవ్వాలని వైసీపీ అధిష్టానాన్ని కోరారు. కానీ పార్టీ పెద్దలు మాత్రం ఆ రెండింటినీ పక్కనబెట్టి పెనమలూరుకు పంపడంతో మొత్తం తిరగబడింది. ఇక ఓటమి తర్వాత పెనమలూరు వైపు చూడటమే మానేసిన జోగి కొత్తగా ఇన్ఛార్జి ఇచ్చిన మైలవరంలో కూడా అంత యాక్టివ్గా లేరట. ఈ పరిస్థితుల్లో తాజాగా ఆయన పెడనకు ర్యాలీగా వెళ్లడం పొలిటికల్ హాట్ అయిందే. రాష్ట్రంలో ప్రభుత్వం మారాక జోగి కుమారుడు అగ్రిగోల్డ్ కేసులో అరెస్టయ్యారు. ఆ తరువాత నియోజకవర్గ కార్యకర్తల సమావేశం పెట్టి సైలెంట్గానే ఉన్నారాయన. ఇక జైల్లో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి ఇటీవల జగన్ వచ్చిన సందర్భంలో కూడా Jogi Ramesh కనపడకపోవడంపై పార్టీలో చర్చ జరిగిందట. కానీ 2 రోజుల క్రితం జోగి తన వర్గంతో కలిసి కార్లలో ర్యాలీగా పెడన వెళ్లారు. అక్కడ ఓ కార్యక్రమంలో పాల్గొనే పేరుతో వెళ్లి వివిధ మండలాల పార్టీ నాయకుల్ని కూడా కలిశారట.
వచ్చే నెల 2-3 కార్యక్రమాలున్నాయని వాటికి కూడా వస్తానని చెప్పినట్టు తెలిసిందే. మామూలుగా అయితే జోగి పెడన వెళ్లటం పెద్ద విషయం కాదు. కానీ ఆ స్థాయిలో కార్ల ర్యాలీ తీయడం, తన వర్గం వాళ్ళందరినీ తనతో రావాలని ఫోన్లు చేసి మరీ పిలవడం కాస్త తేడాగానే ఉందని అంటున్నాయి రాజకీయ వర్గాలు. జోగి తిరిగి పెడనపై ఫోకస్ పెడుతున్నారా అన్న డౌట్ కొడుతోందట. వచ్చే ఎన్నికల్లో మైలవరం నుంచి కాకుండా రెండుసార్లు గెలిపించిన పెడనే బెటర్ అని ఆయన భావిస్తున్నారా, అందుకే ఇప్పటినుంచే ఫోకస్ పెడుతున్నారా అన్న చర్చ మొదలైంది. అయితే ప్రస్తుత ఇన్ఛార్జిగా ఉన్న ఉప్పాల రాము పార్టీకి జగన్కు వీర విధేయుడన్న పేరుంది. అలాంటి వ్యక్తిని మార్చి జోగికి అవకాశం ఇస్తారా అన్న ప్రశ్నకు మాత్రం ఎప్పటికిప్పుడు సమాధానం లేదంటున్నాయి పార్టీ వర్గాలు. పెడనలో Jogi Ramesh గతంలో చేసిన వ్యవహారాల వల్లే ఆయనకు గత ఎన్నికల్లో ఆ టికెట్ ఇవ్వలేదని, ఇక ఇప్పుడెలా ఇస్తారని అంటోందట రాము వర్గం. ఈ పరిస్థితుల్లో వైసీపీ పెడన పాలిటిక్స్ ఎలాంటి టర్న్ తీసుకుంటాయోనని ఆసక్తిగా గమనిస్తున్నారు రాజకీయ పరిశీలకులు.